Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయంలో అందరికీ శుభోదయం. ప్రభు మనకిచ్చిన ఈ దిన వాగ్దానము మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చినటువంటి అవయములలో హృదయం అనేది చాలా ప్రాముఖ్యమైనది. యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేస్తూ, ఎవరి హృదయం అయితే శుద్ధిగా ఉంటుందో, ఎవరి హృదయంలో అయితే కల్మషం ఉండదో, ఎవరి హృదయం అయితే నిష్కపటంగా ఉంటుందో వారు ధన్యులు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన కొండ మీద చేసినటువంటి ప్రసంగం అనేక మంది హృదయాలను కదిలించింది. అనేక మంది హృదయాలలో దేవుని యొక్క వాక్యము ఉండగలిగేటట్లుగా చేసింది. ఈరోజు గమనించండి, మనకు దేవుడిచ్చినటువంటి హృదయంలో యేసు తప్ప మరి ఎవరూ ఉండకూడదు. హృదయము దేవుని వాక్యంతో నింపబడాలి. దావీదు భక్తుడు అంటాడు, నీ ఎదుట పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యము నుంచుకొని ఉన్నానని. పాపం చేయకుండా దేవుని యొక్క వాక్యం మనల్ని ఆపు చేస్తుంది కనుక ఆ దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి. దేవుని వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో దేవుడు మనతో ఉన్నట్లే. కనుక వాక్యమే చేత మన హృదయాలు శుద్ధి చేయబడతాయి. వాక్యం చేత మన హృదయంలోని పాపం తొలగించబడుతుంది. వాక్యం చేత మన హృదయము దేవుని చేత ఆత్మతో నింపబడుతుంది. మరి పాత నిబంధన గ్రంథంలో చాలామంది వారి యొక్క హృదయాలను విగ్రహాల తట్టు, లోకం తట్టు తిప్పినప్పుడు దేవుడు చాలా కోపపడ్డాడు. చాలా భయంకరమైనటువంటి పరిస్థితి వారికి సంభవించింది. అందుకనే ఎప్పుడు కూడా దేవుణ్ణి బాధపెట్టే పనులు మనం చేయకూడదు. హృదయాంతరంగం ద్వారా దేవుని మనం ఆరాధించాలి, స్తుతించాలి. నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను స్తుతించాలని లేక ఆరాధించాలని రాయబడి ఉంది. పూర్ణ హృదయంతో, పూర్తిగా హృదయపూర్వకంగా ప్రియులారా, మన హృదయాన్ని శుద్ధి చేసుకున్నప్పుడు మనం ధన్యులుగా తీర్చబడతాం. ఈరోజు నీ హృదయంలో దేవుని యొక్క వాక్యం ఉండాలని, ప్రేమ ఉండాలని, ఆప్యాయత అనురాగాలు ఉండాలని, ఆత్మవరాలు ఫలముల చేత నువ్వు నింపబడాలని. అలా నింపబడిన వ్యక్తివైతే, నింపబడిన స్త్రీవి పురుషుడివైతే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. ప్రభు నిన్ను ధన్యురాలుగా, ధన్యుడిగా చేయునుగాక నేను ఒక దైవజనుగా కోరుకుంటూ ఉన్నాను. మన యొక్క హృదయాలను శుద్ధిపరచుకుందాం, మన దేవుని వైపు తిప్పుకుందాం. సుంకరి హృదయము బద్దలైపోయింది. బద్దలైనటువంటి పగిలిన హృదయంతో ప్రార్థన చేశాడు. అతని ప్రార్థన ప్రభు దగ్గరికి వెళ్ళింది. లూదియా హృదయం దేవుని తట్టు తిప్పబడ్డది, తన కుటుంబాన్ని రక్షించుకోగలిగింది. సరసాల నాయకుడు హృదయం మార్చబడ్డది, ప్రభువు దృష్టిలో ధన్యుడిగా మార్చబడ్డాడు, తన కుటుంబాన్ని కాపాడుకోగలిగాడు. అటు విధంగా మన హృదయాలు దేవుని దగ్గర యథార్థంగా, ఖచ్చితంగా, నీతిగా ఉండాలి, శుద్ధిపరచబడాలి. ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్, ఆమేన్.